అమెరికాలో ఉన్న భారతీయ విద్యార్థులు, ముఖ్యంగా తెలుగు స్టూడెంట్స్ ట్రంప్ పేరు చెప్తే వణికిపోతున్నారు. ఏ క్షణంలో ఏం జరుగుతుందో, తమను ఎప్పుడు అమెరికా నుంచి పంపించేస్తారో అనే ఆందోళనలో ఉన్నారు. ముఖ్యంగా గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఓపీటీపై ఉన్నవాళ్ళు, ఓపీటీ పూర్తయిపోయినా రకరకాల చిన్న ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఇప్పుడు అమెరికా వదిలి రాక తప్పనిసరి పరిస్థితి. అంతేకాదు, ఓ పక్క చదువుతూ మరో పక్క నానా రకాల పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తూ వందల డాలర్లు సంపాదిస్తున్న వాళ్లను కూడా వేటాడే పనిలో ఉంది ట్రంప్ సర్కార్. అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడు భారతీయ విద్యార్థులకు దడ పుట్టిస్తున్నారు. ఇప్పుడు భారతీయ స్టూడెంట్స్ కు డిపోర్టేషన్ ఫియర్ పట్టుకుంది. ఇప్పటి వరకు కాలేజ్ అయిపోయిన తర్వాత కాస్తో కూస్తో సంపాదన కోసం వాళ్ళంతా పార్ట్ టైం జాబ్స్ చేస్తున్నారు. దాని ద్వారా వచ్చిన డబ్బుతో అక్కడ నెలవారీ ఖర్చులు చెల్లించుకుంటున్నారు. కొంతమంది అయితే ఇండియాలో భారీగా అప్పులు చేసి అమెరికా యూనివర్సిటీలో సీటు సంపాదించుకున్న పరిస్థితి ఉంది. దీంతో ఆ అప్పులను తీర్చేందుకు పార్ట్ టైం జాబ్స్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు ట్రంప్ అమెరికాలోని వలస విద్యార్థులకు ఇచ్చే F1 వీసాపై కఠిన నిబంధనను అమలు చేయాలని ఆదేశించారు. F1 visa నిబంధనల ప్రకారం ఏ విద్యార్థి అయినా వారానికి కేవలం 20 గంటలు మాత్రమే పనిచేయాలి. అంతకంటే ఎక్కువ పని గంటలు పనిచేస్తే వారిని తిరిగి స్వదేశానికి పంపిస్తారు. అయితే భారతీయ విద్యార్థులు కాలేజీ అయిపోయిన తర్వాత వివిధ రెస్టారెంట్లు, గ్యాస్ స్టేషన్లు, రిటైల్ స్టోర్లలో పనిచేస్తున్నారు. కొంతమంది తమ ఖర్చులను తీర్చుకునేందుకు కాలేజీలకు సెలవులు ఉన్న రోజులను కూడా వాడుకుంటున్నారు. రెస్టారెంట్లలో పనిచేయటం ద్వారా గంటకు $7 సంపాదిస్తున్నట్లు ఇండియన్ స్టూడెంట్స్ చెప్తున్నారు. ఇలా తాము రోజుకు 6 గంటల చొప్పున పనిచేస్తూ దాదాపు $42 సంపాదిస్తామంటున్నారు. వారానికి 20 గంటల నిబంధన వల్ల తమకు ఇబ్బంది కలుగుతుందని వాళ్ళు చెప్తున్నారు. అయితే రూల్స్ కఠినతరంగా అమలు చేయటం వల్ల తాము తిరిగి స్వదేశానికి వెళ్లాల్సి వస్తుందనే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే జరిగితే తమ జీవితం తలకిందులయ్యే ప్రమాదం ఉందని ఆందోళన పడుతున్నారు ఇండియన్ స్టూడెంట్స్.